Welcome back to R K Explore Telugu channel. ఇప్పుడైతే మనం ఏం తెలుసుకున్నామంటే మన వెహికల్కి వెహికల్లో నుంచి బ్యాటరీ పవర్ అనేది సప్లై అవుతుందా లేదా అనేసి తెలుసుకున్నాం. దాంతోపాటుగా మన వెహికల్కి కొత్త బ్యాటరీ వేసినా కానీ వన్ టెన్ డేస్కి లేదా ఒక పదహైదు రోజులకి బ్యాటరీ పవర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత వెహికల్ మనము ఛార్జ్ పెట్టించినా కూడా కొన్ని రోజుల్లో మళ్ళీ అలాగనే అయిపోతుంటుంది, self అనేది వర్క్ కాకుండా అయిపోతూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లం మీరు ఏమన్నా ఫేస్ చేస్తుంటే ఇలాంటి ప్రాబ్లమ్ను మనం ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి, ఏ స్పేర్ పార్ట్స్ అనేది పోయి ఉంటుంది అనేసి చెప్పబోతున్నాను. ఎవరన్నా కొత్తగా ఎవరన్నా చూస్తుంటే R K explore Telugu channel subscribe చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా చూపించండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. మన వెహికల్కు బ్యాటరీ అనేది బాగుంటుంది, బట్ ఏమిటంటే వెహికల్ self వర్క్ అనేది కాకుండా ఉంటుంది. వెహికల్లో మనం రన్నింగ్లో పోతున్నప్పుడు వెహికల్కి బ్యాటరీలో పవర్ అనేది సప్లై అవుతుంది. పవర్ సప్లై అనేది బ్యాటరీకి కరెక్ట్గా కాకపోతే బ్యాటరీ అనేది ఛార్జింగ్ అనేది కాదు. అది ఎందుకు కాదనేసి ఇప్పుడైతే చెప్పబోతున్నాను. మన వెహికల్ రన్నింగ్లో పోతున్నప్పుడు మ్యాగ్నెట్ కాయిల్ నుంచి పవర్ అనేది సప్లై అవుతుంటుంది వెహికల్కి. అప్పుడు వెహికల్ రన్నింగ్లో ఉన్నప్పుడు బ్యాటరీకి అనేది పవర్ అనేది సప్లై అవుతుంది. అలా సప్లై అయినప్పుడు బ్యాటరీకి పవర్ ఛార్జ్ అనేది అవుతుంది. అలాగా ఛార్జ్ కాకుండా బ్యాటరీ అనేది పవర్ సప్లై కాకుండా అలాగే ఉండిపోతే మన వెహికల్కి self అనేది స్టార్ట్ కాదు, లైటింగ్స్ కూడా తగ్గిపోయి ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లం ఎందువల్ల వస్తుందంటే ఈ వెహికల్కి రెక్టిఫైయర్ అనేసి వస్తుంది. రెక్టిఫైయర్ అంటే ఏమిటంటే మన వెహికల్కి బ్యాటరీకి పవర్ సప్లై చేసేది. అది ఏమన్నా పోయింటే మన వెహికల్కి బ్యాటరీ పవర్ అనేది సప్లై కాదు. అలా సప్లై కాకుండా ఉన్నప్పుడు మనము self కొడితే బ్యాటరీ డౌన్ అయిపోయి ఉంటుంది. కిక్కర్ కొడితే స్టార్ట్ అవుతుంది, బట్ self యూజ్ చేసినప్పుడు అయితే వెహికల్ అనేది స్టార్ట్ కాకుండా ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లం మనము ఫేస్ చేస్తుంటే ప్రతి ఒక్క వెహికల్కి రెక్టిఫైయర్ అనేసి వస్తుంది. మనం దాంతోపాటుగా ఏమిటంటే మన బ్యాటరీ పవర్ అనేది బాగుందా లేదా అనేసి వోల్టేజ్ మీటర్ అనేసి వస్తుంది. ఆ మీటర్తో చెక్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాటరీ బాగానే ఉంటుంది, బట్ మన వెహికల్కి బ్యాటరీ పవర్ సప్లై అనేది కాకుండా ఉంటుంది వెహికల్లో నుంచి. అందువల్ల బ్యాటరీ అనేది డౌన్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తుంటే బ్యాటరీ అయితే ప్రాబ్లం అయితే ఉండదు. ప్రతి ఒక్కరూ రెక్టిఫైర్ చెక్ చేసుకోవాలని ఈ వీడియోలో ఎవరన్నా చూస్తుంటే రెక్టిఫైర్ అయితే చెక్ చేసుకోండి. చూడండి, కిక్కర్ కొడితే స్టార్ట్ అనేది అవుతుంది, self కొట్టినప్పుడు స్టార్ట్ కాదు. ఎందుకు స్టార్ట్ కాదంటే బ్యాటరీలో పవర్ అనేది ఉండదు. కొంతమంది ఏమిటంటే కొన్ని రోజులు కొత్త బ్యాటరీ వేసినా కూడా ఇలాగనే అయిపోతూ ఉంది అని చెప్పి అయితే చాలా కస్టమర్లు అయితే మా దగ్గరికి అయితే వచ్చారు. అలాంటి ప్రాబ్లం ఎందువల్ల వస్తుందంటే అదే వెహికల్లో నుంచి బ్యాటరీకి పవర్ అనేది సప్లై కాకుండా ఉంటుంది. అలాగే పవర్ సప్లై కాకుండా ఉంటే బ్యాటరీ అనేది డౌన్ అయిపోతుంది. మనకి దాంట్లో బ్యాటరీ పవర్ ఉన్నప్పుడు self అనేది తీసుకుంటుంది. ఎప్పుడు బ్యాటరీ పవర్ అనేది తగ్గిపోయి ఉంటుందో అప్పుడు దానికి మోటరు స్టార్ట్ అయ్యేంత పవర్ ఉండదు కాబట్టి self అనేది ఎత్తుకోదు, కిక్కర్ కొడితే స్టార్ట్ అవుతుంది. ఇలాగ మీరు ఎవరన్నా ఫేస్ చేస్తుంటే ఈ విధంగా ప్రతి ఒక్క వెహికల్కి కౌల్ సెట్ దగ్గర అయితే వస్తుంది.
Two wheeler vehicles, motor cycle వెహికల్కి దీన్నే రెక్టిఫైర్ అంటాము. ఈ రెక్టిఫైర్ ఏమన్నా పోయింటే ఈ రెక్టిఫైర్ ఏమన్నా పోయింటే మన వెహికల్కి బ్యాటరీ ఛార్జింగ్ అనేది కాదు. దాంతోపాటుగా మన వెహికల్లో వైరింగ్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఈ రెక్టిఫైర్ అనేది పోతుంది. ఏమైనా షార్ట్ సర్క్యూట్ జరిగినా లేదా ఎర్త్ జామ్ అయినా ఇలాంటి ప్రాబ్లం ఉంటే మన వెహికల్ మనం కొత్తది వేసినా కూడా ఎగిరిపోతుంది. అదైతే ప్రాబ్లము. దాని కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది ప్రతి ఒక్క వెహికల్కి. మీరైతే నేను చెప్తున్నది ఏమంటే ఒరిజినల్ స్పేర్ పార్ట్ అయితే ఆ రెక్టిఫైర్ అనేది వేసుకోండి. బయట లోకల్లో అయితే తీసుకోవద్దండి, ఎందుకంటే మళ్ళీ అది పోయి మనకి టైం వేస్ట్, దాంతోపాటుగా మనీ వేస్ట్. కాబట్టి ఒరిజినల్ స్పేర్ పార్ట్ అయితే తీసి మీ వెహికల్కి అయితే వేసుకుంటే చాలా రోజులు మీకు సేఫ్గా వెహికల్ అయితే పోవచ్చు. దాంతోపాటు ఈ రెక్టిఫైర్ ఏమన్నా పోయినా మీకు లైటింగ్ అనేది ముందుగా ముందు వచ్చే లైటింగ్కి ఇప్పుడు వచ్చే లైటింగ్కి చాలా డిమ్ డిమ్గా వస్తుంటుంది. ఈ రెక్టిఫైర్ ఏమైనా పోయింటే కిక్కర్తో స్టార్ట్ చేయనప్పుడు అయితే కిక్కర్ అనేది స్టార్ట్ అవుతుంది, లైటింగ్ అనేది డిమ్గా వస్తుంది. రైజింగ్ ఇచ్చే కొద్దీ కానీ నార్మల్గా డిమ్గానే పడుతూ ఉంటుంది. ఎందువల్ల అంటే పవర్ అనేది సప్లై అనేది కరెక్ట్గా ఉండదు కాబట్టి. అందుకోసం ఇలాంటి మీకు ఈ వెహికల్కి ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే ఈ రెక్టిఫైర్ అనేసి పోయి ఉంటుంది. కొంతమంది ఏమిటంటే బ్యాటరీ ఛార్జింగ్ అనేది పెట్టిస్తారు, ఒక రెండు రోజులు అనేది వర్క్ అవుతుంది. ఎందుకు వర్క్ అవుతుందంటే దాంట్లో ఉండే పవర్ ఉంటుంది, బ్యాటరీలో ఛార్జింగ్ పెట్టించాం కాబట్టి ఆ పవర్ ఎప్పుడు అయిపోతుందో అప్పుడు అనేది సెల్ఫ్ అనేది స్టార్ట్ కాదు. ఇలాగ ఉన్నప్పుడు మన వెహికల్కి ఈ రెక్టిఫైర్ అనేది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఏమైనా బ్యాటరీ ఏమన్నా ప్రాబ్లం ఉంది అని తెలుసుకోవాలంటే దానికనేసి మీటర్ అనేసి వస్తుంది. ఆ మీటర్తో అయితే చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఛార్జింగ్ పెట్టే వాళ్ళ దగ్గర అయితే మనమైతే చెక్ చేసుకోవచ్చు బ్యాటరీ బాగుందా లేదా అనేసి. మీకేమన్నా ఎలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే R K explore Telugu channel comment చే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ప్రతి ఒక్కరికి అయితే రిప్లై ఇస్తాను. ఈ రెక్టిఫైర్ అయితే ఇప్పుడైతే చేంజ్ చేస్తున్నాము ఈ వెహికల్కి. ఈ వెహికలే కాదు, స్కూటర్ మోడల్స్ అయినా మోటార్ సైకిల్ వెహికల్స్కైనా రెక్టిఫైర్ అనేది కామన్గా వస్తుంది. మన వెహికల్ ఏమన్నా వైరింగ్ ప్రాబ్లం ఉన్నా కానీ ఇది పోయే అవకాశం ఉంటుంది. ఇదైతే ఆల్మోస్ట్ అయితే పోదు, ఒక్కొక్కటికి ఒక్కొక్క మోడల్లో వస్తుంది. రెక్టిఫైర్ అయితే కన్ఫామ్గా వస్తుంది, అందుకోసమే చెప్తున్నాను. మీ వెహికల్కి ఏమన్నా బ్యాటరీ డౌన్ అవుతుంది అంటే ఇలాంటి ప్రాబ్లం ఉంటుంది అనేసి తెలుసుకోవచ్చు. మీ వెహికల్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మెయింటెనెన్స్ ఉండాలి అంటే మన R K explore Telugu channel subscribe చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మనం రెక్టిఫై చేసే రెస్ట్ రెక్టిఫై అయితే చేస్తాము. దాంతోపాటుగా ఎలాగ మనం రెడీ చేసుకోవాలని లాంగ్ వీడియోస్ అయితే చేశాను. దాంతోపాటుగా షార్ట్ వీడియోస్ కానీ చాలా ఉన్నాయి. మీకు ఏమైనా ఇంకా ఏమైనా డౌట్ ఉంటే R K explore Telugu channel subscribe చేసి చూడండి, రిప్లై కూడా ఇస్తాను, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.